మిరాయ్ చిత్ర కథానాయిక రీతికా నాయక్ గాజువాకలో సందడి చేశారు. భారతదేశంలోనే అతిపెద్ద లగ్జరీ సిల్వర్ జ్యువెలరీ స్టోర్ గోయాజ్ గాజువాకలో పదహారవ బ్రాంచ్ ను ప్రారంభించింది. హీరోయిన్ రీతికా నాయక్ విశిష్ట అతిథిగా హాజరై మాట్లాడుతూ ఇక్కడ కలెక్షన్స్ చాలా బాగున్నాయని, తమకు ఎంతగానో నచ్చాయని అన్నారు. సిల్వర్ జ్యువెలరీ కేటగిరీ కొత్త నిర్వచనాన్ని సృష్టిస్తున్న గోయాజ్ వేగంగా దక్షిణ భారతదేశ వ్యాప్తంగా విస్తరిస్తుందని, ఇప్పుడు మన గాజువాకకు కూడా వచ్చిందని పేర్కొన్నారు. గోయాజ్ అధినేత ప్రియాంక మాట్లాడుతూ ఈ స్టోర్ విలాసవంతమైన సిల్వర్ జ్యువెలరీ షాపింగ్ అనుభవాన్ని అందిస్తుందన్నారు. విస్తృతమైన అద్భుతమైన కలెక్షన్స్ తో ఇది ఒక ప్రత్యేకమైన షాపింగ్ అనుభవం ఇస్తుందని అన్నారు.
Happy for Priyanka Garu and Ravi Garu for inviting me here today for the inauguration of their sixteenth launch today for the store in Gajuwaka. And I love Visakhapatnam. I've been here for so many times for movies and everything, and now here for Goyaz makes it more lovely. Thank you so much. Thank you for all the media to be here. Chala chala, thank you everyone for being here. Thank you for being here for Goyaz.
Thank you, Ritika, for coming. And uh,
I started with modeling and pageantry. I was in Miss India. Ante tarvata modeling tarvata film industry. Father, mother? They are in, mother is a housewife, dad is into corporate.
She's so pretty, she should become an actress. It's like a given.
Thank you.
And congratulations on Mirai. And hope you continue to do so well.
I hope you continue to call me then.
And absolutely, absolutely.
<laughs>
ఇప్పుడే చెప్తున్నాను, మనకి చాలా ఫస్ట్ తన ఫస్ట్ స్టోర్ ఓపెనింగ్ అంట. సో చాలా మంది యాక్ట్రెసెస్ మన ఫస్ట్ వాళ్ళ ఫస్ట్ స్టోర్ ఓపెనింగ్ మన దాంతో చేశారు. సో I was telling మీకు మాకు ఇద్దరికి good luck should come. And ఇది మన సిక్స్టీన్త్ స్టోర్ అండి. నేను నా పేరు ప్రియాంక. I'm the founder of Goyaz along with my husband Ravi. Next week కాకినాడలో మన సెవెంటీన్త్ స్టోర్ ఓపెనింగ్ ఉంది ఫ్రైడే. అండ్ మొత్తం జ్యువెలరీ అంతా మీరు చూస్తుంది ninety two point five silver jewellery with gold plating. And మీకు అందరికీ తెలియదు ఏముంది, గోల్డ్ ప్రైసెస్ ఎలా వెళ్ళినాయో. అండ్ అదే టైంలో మనకి ఈ ఐడియా రావడం అండ్ మనం ఇంప్లిమెంట్ చేయడం చాలా ఇంపార్టెంట్ అయింది. And we did a very good job అని అనుకుంటున్నాను. ఎందుకంటే in every place we go చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. విత్ మినిమల్ మార్కెటింగ్ కూడా word of mouth response is very very good. ఏదన్నా ఒక మూవీ సక్సెస్ అవ్వాలన్నా, బ్రాండ్ సక్సెస్ అవ్వాలన్నా వర్డ్ ఆఫ్ మౌత్ ఉండాలి. And that really worked in our favour.
And అందరూ thank you so much for coming and please అందరికీ మీ ఇంట్లో వాళ్ళందరికీ చెప్పండి, వచ్చి విజిట్ చేయమనండి. ఇది మన వైజాగ్లో సెకండ్ స్టోర్, అంటే గాజువాకలో ఫస్ట్, అసన్మెట్ట రోడ్లో ఇంకో స్టోర్ ఉంది. And in terms of opening offer, ఎప్పుడు మనం ఒక మంచి ఆఫర్ పెడతాము అండ్ ఎవ్రీ మంచి రెస్పాన్స్ వస్తుంది. సో వన్ ల్యాక్తో పర్చేస్ చేస్తే ఫిఫ్టీ థౌసండ్ వర్త్ జ్యువెలరీ ఫ్రీగా ఇస్తాము. అండ్ ఫిఫ్టీ థౌసండ్కి twenty five thousand and twenty five థౌసండ్కి twelve thousand five hundred. And this only an inauguration offer. అనుకోవచ్చు లక్షకి యాభై వేలు ఎలా ఇస్తారని. నిజంగా చెప్పాలంటే ఓన్లీ ఇనాగ్రేషన్ చేయాలని చేయాల్సి వస్తుందండి. సో అందరూ వచ్చి please visit and enjoy our collection. Thank you so much.